శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి తులారాశి వారికి ఈ నెలలో ఇంచుమించుగా నెలంతా కూడా శుక్రుడు 6వ స్థానంలో సంచరిస్తూ శని భగవానుడితో కలయడం జరుగుతూ ఉంటుంది. రాశ్యాధిపతిగా శుక్రుడు ఉచ్చలో ఉన్నప్పుడు కామన్గా ఈ రాశిలో జన్మించిన వారందరికీ కూడా హోదా పెరుగుతుంది, శత్రువులపై విజయం లభిస్తుంది, మీలో ఉన్నటువంటి టాలెంట్ని రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఒక విధంగా నిరుద్యోగులు ఎవరైనా ఉన్నా, కొత్తగా ఉపాధి అవకాశాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారి యొక్క ఆశయం నెరవేరే అవకాశం ఉంది. సహజ వృత్తికారకుడు శని భగవానుడితో రాశ్యాధిపతి శుక్రుడు కలయడం వల్ల, అది 6వ స్థానం వల్ల సర్వీస్ ఓరియంటెడ్గా మీరు ఏదైనా సర్వీసుకు సంబంధించినటువంటి అది ఉద్యోగం అవ్వచ్చు, ఫిజికల్గా కష్టపడే ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి గొప్ప ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది. వారు ఏ రంగంలో ఉన్నా, అటు సినిమా రంగంలో ఉన్నా, బ్యూటీ రంగంలో ఉన్నా, టైలరింగ్ రంగంలో ఉన్నా, లేదంటే ఏదైనా వస్త్ర పరిశ్రమలో ఉన్నా వారందరికీ కూడా చక్కని ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అలాగే వారు స్వతంత్రంగా ఏదైనా ఒక ఇండస్ట్రీ కానీ ఒక వ్యాపారాన్ని కానీ ప్రారంభించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. బట్ ఏదైనా మీరు మీ నైపుణ్యాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నంలో ఏదైనా కొద్ది వృత్తిలో చేరడం కానీ, లేదంటే మీరే 10 మందికి ఉపాధి అవకాశాలు ఇస్తూ వారికి పని నేర్పే విధంగా ఏదైనా ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్ లాంటిదో, ఏదైనా ఒక శిక్షణాలయం లాంటిదో ప్రారంభించుకోవడం వల్ల కూడా అటు మీకు అవకాశం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ మగవారికి కానీ ఏదైనా ఒక రాజకీయ పదవి రావడం అవకాశం ఉంది. అలాగే మీరు కొత్తగా ఏదన్నా పార్టీలో ప్రవేశించాలన్నా, సినిమా ఇండస్ట్రీలో ప్రవేశించాలన్నా ఇది కరెక్ట్ అయినటువంటి సమయం. ఇంచుమించు ఈ నెలంతా కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. రాహు కూడా ఇంచుమించుగా ఈ నెల 18వ తారీఖు వరకు అక్కడ ఉండడం వల్ల ఈ విధంగా మీరు సాఫ్ట్వేర్లో కానీ, సినిమాలో కానీ, రైల్వేస్లో కానీ, ఇవన్నీ పెద్ద ఇండస్ట్రీకి సంబంధించిన వాటిలో మీరు ఏదైనా ప్రవేశించడానికి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా 100% ఫలిస్తాయి.
ఇక మీకు చాలా కాలంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు అంటే పెద్ద అపకారం అయితే చేయడు, కానీ చాలా వరకు పనులు అడ్డంకిగా కావడం, మధ్యలో ఆగిపోవడం లాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి ఈ నెల 15వ తారీఖు నుంచి భాగ్యస్థానంలోకి శని భాగ్యస్థానంలోకి గురుగ్రహ ప్రవేశం జరుగుతుంది. సో ఎప్పుడైతే 9లో గురువు వెళ్ళాడో ఆటోమేటిక్గా రాశి మీద పంచమ దృష్టి పడుతుంది. మరి ఆ కారణం వల్ల చిన్న చిన్న బలహీనతలు ఏవైనా ఉంటే అవి మానివేయడం జరుగుతుంది. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ, క్రమశిక్షణ పెరుగుతుంది. ఒక దీక్షతో పట్టుదలతో అనుకున్నది పూర్తి చేయడం జరుగుతుంది. పెద్దవారికి కూడా దైవభక్తి పెరుగుతుంది. వారి యొక్క వేషధారణలోనూ అలవాట్లలోనూ చాలా మార్పు గమనించడం జరుగుతుంది. అలాగే 9వ స్థానం అన్నది అటు ఉన్నత విద్య, దూర ప్రాంత ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అలాగే మరి మీ యొక్క స్థాయిని బట్టి మీరు ఏదైనా ఒక విదేశ ప్రయత్నం, ప్రయాణం చేయవచ్చు, పుణ్యక్షేత్రాలు దర్శించవచ్చు. ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కొంతకాలం పాటు ఉండాలనే మీ యొక్క కోరిక, అభిలాష నెరవేరే అవకాశం ఉంది. బట్ ఏదైనా వాయుతత్వ రాశిలో ఏర్పడినటువంటి ఈ స్థితి కంపల్సరిగా జాతకులు విమాన ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. వీటన్నిటికన్నా చాలా బలం చేకూర్చే గ్రహం కుజగ్రహం. మీకు ధన సప్తమాధిపతిగా దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం వల్ల వ్యక్తిగతంగా మీకు లేదంటే మీ జీవిత భాగస్వామికి ఏదైనా వృత్తిలో హోదా పెరగడం కానీ, అదనపు బాధ్యతలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే మరి కుజుడు దశమంలో ఉండడం వలన చాలా నిజాయితీగా మీరు వర్క్ చేస్తారు. ఎంత గొప్పవారినైనా లెక్క చేయకుండా చాలా పట్టుదలతో వ్యవహరించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ఆరోగ్యం కొరకు, ఫిజికల్ ఫిట్నెస్ కొరకు చాలా వరకు కష్టపడడం జరుగుతూ ఉంటుంది. అంటే జీవన విధానంలో ఒక క్రమశిక్షణ ఏర్పడుతుంది. చాలా డిసిప్లిన్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే దశమంలో ఉన్నటువంటి కుజుడు చతుర్థ దృష్టితో రాశిని వీక్షిస్తాడు. ఈ కారణం వల్ల కంపల్సరీగా మీ యొక్క నడవడికలో మార్పు రావడం జరుగుతుంది. అంటే ఏదన్నా బేగా స్పందిస్తూ ఉంటారన్నమాట. అనుకున్న పని ఎంబటనే పూర్తి చేయాలనేటువంటి తపన కూడా మీకు కలిగే అవకాశం ఉంది. మోస్ట్ ఫేవరబుల్ ఏంటంటే ఈ రాశి వారికి ఈ నెలలో చాలా కాలంగా 12వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కేతువు అనేక రాంగ్ డైరెక్షన్స్ ద్వారా అనవసర వస్తువులు, పనికిమాలిన వస్తువులు కొని నష్టపోయిన మీరు ఈ 18వ తారీఖు నుంచి కేతు 11వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు మంచి గైడెన్స్ లభిస్తుంది అన్నమాట. ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక బాగా అనుభవం ఉన్నటువంటి మీ తాతగారు సంబంధించిన వ్యక్తులు లాంటి వాళ్ళు మీ యొక్క అభివృద్ధికి సహకరిస్తారు. మంచి చెడు నడిపించే బాధ్యత వాళ్ళు తీసుకోవడం వల్ల గతంలో కన్నా మీరు కొంత వేస్ట్ ఆఫ్ మనీ తగ్గుతుంది. కొత్త విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, శాస్త్రాలు తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా 12 భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ, గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయటం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం, అంటే రోజుకు ఒక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక 18 సార్లు 16 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో 10 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.